స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో చూపిస్తాను చూడండి. అరుణిమా సిన్హా అని ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి ఆవిడ. ఒకరోజు ఈమె ట్రైన్లో ప్రయాణం చేసుకుంటూ వెళ్తుంది. అది చూడండి. ఒకరోజు ఈమె ట్రైన్లో ప్రయాణం చేసుకుంటూ వెళ్తుంది. కొంతమంది దొంగలు, చైన్ రాబరీ చేసేటువంటి దొంగలు ఈమెను పట్టుకొని ఆ మెళ్ళ ఉన్నటువంటి ఆ వస్తువులో సంథింగ్ ఏదో లాగేసుకుందామని ప్రయత్నిస్తే ఈమె వాళ్ళతో పోరాడింది. పోరాడితే వాళ్ళు ఏం చేశారంటే ప్రతిఘటించిందని చెప్పి ట్రైన్లోంచి గెంటేశారు ట్రైన్ దొంగలు. అలా ట్రైన్లోంచి గెంటేస్తే పట్టాల పక్కన పడిపోయింది. కాళ్ళు రెండు నుజ్జు నుజ్జు అయిపోయినాయి. రాత్రంతా యాభై ట్రైన్లు ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత అలా పోతానే ఉన్నాయి. ఆ కాళ్ళు ఇంక నుజ్జు నుజ్జు పనికొచ్చేలా లేవు. మొత్తం రెండు కాళ్ళు నుజ్జు నుజ్జు అయిపోయినాయి. రెండు వేల పదకొండులో జరిగింది ఈ సంఘటన. అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు అవుతుంది జరిగి? దాదాపు ఒక పద్నాలుగు సంవత్సరాలు కావస్తుంది. అప్పుడు ఇంకా రెండు కాళ్ళు పోని ఇంకెందుకు పనికిరావు, కాళ్ళు లేని దానివి, కాళ్ళు లేని దానివి, ఎందుకు పనికిరాని దానివి, అనవసరంగా వాళ్ళు లాక్కుంటే ఇచ్చేయకపోగా ఇచ్చేస్తే పోయేది కదా కాళ్ళు కంటే, బంగారం ఏమైనా గొప్ప, కాళ్ళు కంటే డబ్బులు ఏమైనా గొప్ప, లాక్కుంటే ఇచ్చేయచ్చు కదా అనేవాళ్ళు ఎక్కువయ్యారు తప్ప, అమ్మా ఏం పర్లేదు ధైర్యంగా ఉండు, పోరాడావు పోరాడావు ఓడిపోలేదు నువ్వు అని ధైర్యం చెప్పిన వాళ్ళ సంఖ్య ఏమైపోయింది? తక్కువ అయిపోయింది. అయినా కూడా ఆమె కృంగిపోలేదు. నువ్వెందుకు పనికిరావని ఎంతమంది నిందించినా కృంగిపోలేదు. కృంగిపోకుండా ఏం చేసిందో తెలుసా? ఆర్టిఫిషియల్ కాళ్ళు పెట్టుకొని ఎవరెస్ట్ ఎక్కి చూపించింది. ఎవరెస్ట్ ఎక్కి చూపించింది. అదిగో కాళ్ళు లేని ఒక అమ్మాయి ఎవరెస్ట్ ఎక్కింది రెండు వేల పదమూడులో. ఆ తర్వాత ఇంకా చాలా అచీవ్మెంట్స్ ఉన్నాయి. ఆమెకు రకరకాల అవార్డులు ఇచ్చి సత్కరించారు, ఘనపరిచారు అమ్మాయిని. ప్రపంచంలోని అత్యంత ఎత్తైన పర్వతాలు ఎక్కి చూపించింది, ఎత్తైన పర్వతాలు. ఇప్పుడు చెప్పండి, కాళ్ళు లేకపోతే చచ్చిపోవాలా? కాళ్ళు లేకపోతే చచ్చిపోవాలా? ఉన్న కాళ్ళు పోతేనే ఉన్న కాళ్ళు పోతేనే అంత గొప్పగా సాధించి చూపించిన వాళ్ళు లోకంలో మనకు కనబడుతుంటే, ప్రతిరోజు దేవుని బిడ్డవై ఉండి కూడా ఏదో ఒక లోపం ఉందని బాధ పడుతున్నావా లేదా? చెప్పు. ఏదో ఒక లోపం నాకు ఉందని బాధ పడుతున్నావా లేదా? పడుతుంటావు. ఏదో ఒకటి ఏదో ఒకటి లోపం ఉందని అది తలుచుకుని తలుచుకుని నేను పొట్టిదానండి, నేను పొడుగోండండి, నాకు అలాగుందండి, ఇలా ఉందండి, నేను అలా అయిపోతున్నాను, నేను ఎలా అయిపోతున్నాను, అది ఇది ఇది అది ఎన్ని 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 ఉంటాయో. నేను చెప్తున్నాను, you are a unique person. నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలవు, సాధించగలవు. దేవుడు ఒకటి తీసేస్తే ఇంకోటి ఇస్తాడమ్మా, మీరు అది గుర్తించాలి. దేవుడు కొంతమంది కొన్ని తీసేస్తుంటాడు, కానీ ఏదో ఇస్తాడు. మొత్తానికి వాళ్ళు ఏం పనికిరానోళ్ళు కాదు, వాళ్ళు సాధిస్తారు. ఏదో వాళ్ళకి ఉంటుంది, బుర్ర ఉంటుంది, తెలివి ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి. అంత తక్కువ తక్కువ చేసి మాట్లాడకు పిల్లల్ని. వాళ్ళకే ఏదో యూనిక్ పర్సనాలిటీ ఉంటుంది, అది వాడతారు. వాడరా వాళ్ళని పట్టుకునే నాదుడు అంత ఎత్తుకు ఎదిగిపోతారు వాళ్ళు.
అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు నేను మోగండి బాబు, నాకు నోరు మాటలు నోరు నత్తోండి, నేను నాకు నోటి మాంద్యం ఉంది, నాలుగు మాంద్యం ఉంది, నా వల్ల కాదంటున్నాడట. మరి ఈయన ఏమయ్యాడు? లక్షలాది మందికి ఏమయ్యాడు? నాయకుడు అయ్యాడు. That is మోషే. లక్షలాది మందికి నాయకుడు అయ్యాడు మోషే. నేను ఏమైనా తక్కువ తిన్నావా? ఎందుకు తగ్గించుకుంటావు నిన్ను నువ్వు? లోకంలోని వాళ్ళే గొప్ప గొప్ప విజయాలు సాధిస్తున్నప్పుడు నీకేంటి తక్కువ? హెలెన్ కెల్లర్ అని ఒక అమ్మాయి ఉంటుంది, ఒక ఆవిడ ఉంది అమెరికా. స్క్రీన్ మీద ఫోటో చూపిస్తారు చూడండి, హెలెన్ కెల్లర్. గతంలో కూడా చెప్పాను నేను ఆవిడ గురించి. చిన్న వయసులోనే ఆమెకి బ్రెయిన్ ఫీవర్ వచ్చేసి దాని కారణంగా ఆమె శరీరంలోనికి మోగతనం, గుడ్డితనం, చెవిటు మొత్తం వచ్చేసినాయి. ఇంకేం లేవు, ఆర్గాన్స్ ఏమి సరిగ్గా పనిచేయట్లా. ఇప్పుడు ఏం చేయాలి? ఒక టీచర్ గారి ద్వారా స్పర్శ జ్ఞానాన్ని నేర్చుకుని ఆ స్పర్శతో స్పర్శతో ఎన్ని విజయాలు సాధించింది అనుకుంటున్నారు హెలెన్ కెల్లరు. హెలెన్ కెల్లర్ ఆమె చరిత్ర చూడండి, ఇన్స్పిరేషన్, అనేక మందికి ఇన్స్పిరేషన్ ఆమె. చెవులు వినబడవు, కళ్ళు కనబడవు, నోరు పనిచేయదు. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయాలి? అయినా గొప్ప గొప్ప విజయాలు సాధించింది ఆమె. ఒక టీచర్ ద్వారా, స్పర్శ ద్వారా అన్నీ నేర్చుకుంది. పుస్తకాలు రాసింది, గొప్ప స్థితిలోకి ఎదిగింది. దాదాపు ఐదు వందల ప్రసంగాలు, స్మెల్ స్మెల్ చూసి కూడా చెప్పేసేది. సైగలతో ఐదు వందల ప్రసంగాలు చేసిందటండి ఆవిడ. సైగలతో అంటే గ్రేటా కదా, గ్రేటా కదా. దేవుని ప్రేమ గురించి చెప్పేది సైగలతో. ఎప్పుడు ఎప్పుడు ఏడవకూడదు, మా పిల్లలు ఇలాగా, మా పిల్లలుగా అయిపోయింది, అదిగో ఆ అమ్మాయి, అమ్మాయికి ఏం నోరు ఉంటుందా? రాదు. చెవులు వినపడతాయా? వినపడవు. చాలాసార్లు బాధపడ్డావు కదా నువ్వు. లేచి నిలబడరా తల్లి, లేచి నిలబడు, పైకి రా ఒకసారి ఇట్రా. ఇప్పుడు హెలెన్ కెల్లర్ అనే ఆమె ఎంత గొప్పదో మనకు అర్థమైతే ఇలాంటి పిల్లల్ని చూసి మనం ఎప్పుడు బాధపడకూడదు, ఏడవకూడదు. పద్నాలుగు పుస్తకాలు రాసింది ఆమె, ఐదు వందల ప్రసంగాలు చేసింది, డిగ్రీ చదివింది. ఏంటి? చెవులు పనిచేయవు, నోరు పనిచేయదు, కళ్ళు పనిచేయవు, అన్నీ పోనీ, మొత్తం స్విచ్ ఆఫ్ అయిపోని. మొత్తం స్విచ్ ఆఫ్ అయిపోయినా బ్రెయిలీ నేర్చేసుకుంది, ఐదు వందలు ప్రసంగాలు చేసింది, పద్నాలుగు పుస్తకాలు రాసింది, మరి లాంగ్వేజెస్ కూడా చాలా నేర్చుకుందట. ఇంత గొప్ప ఆమె చరిత్ర చదువుకుంటు చదువుకుంటున్నాం మనం. ఇంత గొప్ప ఆమె చరిత్ర చదువుకుంటున్నాం హెలెన్ కెల్లర్ గురించి. ఆమెకు నోబెల్ ప్రైజ్ కూడా వచ్చింది. ఆమె టాలెంట్ని గుర్తించి అదిగో ఆవిడకి వచ్చిన అవార్డులు, రివార్డులు చూడండి. అమెరికా దేశపు అత్యున్నత award, the presidential medal of freedom award ఇచ్చారు ఆమెకి. ఫిలిప్పీన్స్ దేశపు గోల్డెన్ హార్ట్ అవార్డు ఇచ్చారు. లెబనాన్ దేశపు ఆర్డర్ ఆఫ్ క్రాస్ అవార్డు ఇచ్చారు. జపాన్ ప్రభుత్వం సీక్రెట్ ట్రెషర్ అవార్డు ఇచ్చింది. బ్రెజిల్ దేశపు ఆర్డర్ ఆఫ్ క్రాస్ అవార్డు వచ్చింది. ప్రపంచంలో ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయాల్లో డాక్టరేట్లు సంపాదించుకుంది. ఫ్రెంచ్ జాతీయ వికలాంగుల సంస్థ గౌరవ సభ్యురాలిగా ఎదిగింది.
ఇన్ని అవార్డులు ఒక్క ఆమె సొంతం చేసుకుంది హెలెన్ కెల్లర్. భక్తురాలు, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ, కొనియాడబడును అన్న మాటకు నిలువెత్తు నిదర్శనం హెలెన్ కెల్లర్. సో కాబట్టి అసలు ఇప్పుడు ఈ అమ్మాయి ఉందా, ఈ పాపకి వాళ్ళ అమ్మ అప్పుడు ఏడుపు మొదలెట్టేసింది. నాకు తెలిసి ఎన్నిసార్లు అనుకుంటుందో ఈవిడ, నా కూతురండి ఎంత అందంగా చూడడానికి ఎంత అందంగా చూసారా పాప, చెవులు వినపడవు, నోరు పనిచేయదు, అలా పుట్టించాడు దేవుడు. పుట్టుక నుంచే పాప ఇంతే. మొన్న విశ్వాకి బర్త్డే, విశ్వ బర్త్డేకి అందుల పాఠశాలకు వెళ్ళాం. అందుల పాఠశాలకు వెళ్ళి అక్కడ అందరికీ భోజనాలు పెడుతున్నాం. భోజనాలు పెడుతుంటే నేను, మీ వదినమ్మ, విశ్వ అందరూ ఉన్నాం అక్కడ. అందరికీ భోజనాలు పెట్టిస్తున్నాం, మన పిల్లలు అందరూ ఉన్నాం అక్కడ. సడన్గా నా వెనక నుంచి వచ్చి నన్ను పలకరిస్తుంది. ఎవర్రా అంటే ఈ పాపం చూసి నేను షాక్ అయ్యా. అరే నువ్వు ఎక్కడున్నావేంట్రా తల్లి అనుకుంటే నేను ఇక్కడ చదువుతున్నానని చెప్తుంది నాకు సైగలు చేసి. నేను ఇక్కడే చదువుతున్నాను, నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే చదువుకుంటాను అని నాకు చెప్తుంది. నేను ఆ రోజు ప్రార్థన చేసి, రా తల్లి నువ్వు గొప్పదాని అవ్వాలరా నాన్న, నువ్వు గొప్ప స్థితిలోకి ఎదగాలి, నిన్ను చూసి కళ్ళున్నోళ్ళు, చెవులున్నోళ్ళు, నోరున్నోళ్ళు కుళ్ళుకోవాలి, ఆ స్థాయికి ఎదగాలి నువ్వు అని చెప్పాను నేను ఈ పాపకి. సో వాళ్ళ అమ్మ ఈ పాపను గురించి ఎప్పుడు చిన్నప్పటి నుంచి నాకు చెప్పినప్పుడల్లా, అన్నయ్య పాపని అదన్నయ్య ఇదన్నయ్య పాపమన్నయ్య అది ప్రార్థన చేయండి అన్నయ్య, ఎక్కడో పెట్టి చదివిస్తున్నావు అన్నయ్య, అక్కడని ఇక్కడని అని బాధపడిపోద్ది వీళ్ళమ్మ, బుజ్జి కూతురు, కడరలపల్లి వీళ్ళది. అప్పుడు నేను చెప్పాను, మీరేం బాధపడకండి, దేవుడు ఈ అమ్మాయిని ఇలా చేశాడు అంటే ఏదో ప్రణాళిక ఆయనకి ఈ పాప పట్ల ఉంది, అది తెలుసుకోవాలి. తల్లిదండ్రులు ఆ పాపను ప్రోత్సహించాలి. తండ్రి ఈ బిడ్డను ఇలా చేశావంటే ఏదో ప్రణాళిక ఉంది తండ్రి, ఏదో ప్రణాళిక ఉంది. అదేదో పుట్టిన దేవుడు అలా చేయడు, ఎవరిని పుట్టిన చేయడు. చూడండి, ఒక వచనం చూపిస్తాను మీకు. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము. ఆయన ప్రణాళిక ఉందమ్మా, ఆయన ప్రణాళిక లేకుండా ఎవరు భూమి మీదకి రారు, ఆయన ప్రణాళిక లేకుండా ఎవరు రారు భూమి మీదకి. యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం, ఆయన మార్గమున పోవుచుండగా పుట్టుగుడ్డి అయిన ఒక మనుష్యుడు కనబడెను. ఆయన శిష్యులు బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను? నోరు లేదు, చెవులు పనిచేయవు పాపకంతే. కళ్ళున్నాయి, నోరు లేదు, చెవులు పనిచేయవు, అదొక్కటే. చెవిటి మోగ అంతే. కళ్ళున్నాయి, చక్క పనిచేస్తాయి, సైగలు చేసి అన్నీ చెప్తుంది కదా. సైగ చేసి అన్నీ చెప్పగలవు కదా, నీకు అన్నీ అర్థమవుతాయి కదా, సూపర్ కదా నువ్వు. అది అది సో అర్థమైందా? ఈ పాపకు అన్నీ అర్థమవుతాయి. మీరు ఏం నేను ఏం చెప్తున్నాను కూడా నీకు అర్థమవుతుంది కదా. సూపర్ నాన్న, నువ్వు బంగారం, నువ్వు ఇక్కడ ఉన్న చాలా మంది కంటే నువ్వు గొప్పదానివి. సో కాబట్టి ఇక్కడ ఏమంటాడంటే, ఆయన శిష్యులు బోధకుడా వీడు గుడివాడై పుట్టుటకు ఎవడు పాపం చేశానో అని అడిగితే, వాళ్ళ అమ్మ పాపం చేసిందా, వాళ్ళ నాన్న పాపం చేస్తే ఎలా పుట్టాడా, ఏ జన్మలో చేసుకున్న పాపం, ఎవరు చేశారో పాపాలు అంటుంటారు వీళ్ళు. ఎవడి పాపం ఎవడి మీదకి రాదురా అని అక్కడ గడ్డెట్టాడు, గడ్డి. కొంతమందికి బుద్ధి రావాలి, కొంతమందికి బుద్ధి రావాలి, వెనకపోయిన వాళ్ళకి, అజ్ఞానంలోకి పోయిన వాళ్ళు.
ఏమంటాడు అక్కడ? వీడైనను వీని కన్నవారైనను పాపము చేయలేదు కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్ష పరచబడుటకే వీడు గుడ్డివాడిగా పుట్టెను. దేవుని క్రియలు ఈమె యందు ప్రత్యక్ష పరచబడుటకే ఈ అమ్మాయి మోగగా చెవిటిగా పుట్టింది. అది దేవుని ప్రణాళిక. అర్థమైందా? ఎవరిని తక్కువ చేయకండి, ఎవరికి వాళ్ళే యూనిక్. ఈ అమ్మాయి ఫ్యూచర్లో గొప్ప స్థాయికి ఎదగాలి, ఎదిగి తీరాలి. అలా మనం ట్రైనింగ్ ఇవ్వాలి, అలా మనం సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసి అమ్మాయి గొప్పదైపోద్ది, గొప్ప స్థాయిలో ఎదుగుద్ది. ఉన్నారు అలా చాలామంది గొప్పగా ఎదిగిన వాళ్ళు. అదిగో తమ్ముడు ఉన్నాడు, మా బ్రదర్, ఒంగోలు. ఒంగోలే కదా నాన్న ఇది? ఒంగోలు. ఒంగోలు నుంచి ఎలాగొచ్చాడు చూడండి, దేని మీద వచ్చాడు చూడండి. బండి మీద వచ్చాడు. అదిగో లైవ్లో చూపిస్తున్నారు, బండి మీద కూర్చుని వాక్యం వింటున్నాడు. ఎందుకు బండి మీద వచ్చేసాడు, బండి మీద కూర్చుని వాక్యం వింటున్నాడు తెలుసా? రెండు కాళ్ళు పనిచేయవు తమ్ముడికి. ప్రతి సంవత్సరం వస్తాడు, సహకారుల గ్రూప్లో ఉంటాడు, వద్దన్నా వినడు. ప్రతి సంవత్సరం ఒంగోలు నుంచి బండేసుకు వచ్చేస్తాడు, ఒక్కడే ఒక్కడే వస్తాడు. గ్రేట్ నాన్న నువ్వు, గ్రేట్. వాళ్ళతో పనిచేసే వాళ్ళందరికీ వాక్యం వినిపిస్తూ ఉంటాడు. ఇదిగో మా అన్నయ్య వాక్యం వినండి, సత్యం చెప్తాడు మా అన్నయ్య, వినండి సత్యం చెప్తాడు అని అందరికీ పంపిస్తుంటాడు, అన్యులకు పంపిస్తుంటాడు. వాళ్ళందరూ చెప్తారట, మొన్న వచ్చి నాకు చెప్తున్నాడు, అన్నయ్య చాలామంది అన్యులు మీ వాక్యం విని నాకు నా దగ్గర అప్రిసియేషన్ ఇస్తే నాకు పొంగిపోతున్నాను అన్నయ్య, నేను చాలా ఆనందంగా ఉంది అన్నయ్య, వాళ్ళు నీ మాటలు వింటున్నారు అన్నయ్య, నీ మాటలు విని నాకు చెప్తున్నారు అన్నయ్య, ఈయన ఈయన మాకు చాలా నచ్చుతాడు, ఈ ప్రసంగాలు వింటామేమని చెప్తున్నారు అన్నయ్య, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అన్నయ్య, ఇంకా గొప్పగా నువ్వు వాడబడాలంటున్నాడు. పాపం రెండు కాళ్ళు లేవు, కాళ్ళుండి కొవ్వెక్కిపోయి దేవుని సన్నిధికి రానేను అని ఉన్నారు. కాళ్ళు లేకపోయినా ఒంగోలు నుంచి వచ్చాడు మహానుభావుడు. ఒంగోలు నుంచి వచ్చాడు చూడండి, లైవ్లో చూపిస్తున్నారు అబ్బాయిని. అది గ్రేట్నెస్ అంటే, అది గొప్పతనం అంటే. కొట్టి చూపించాలి ఏమీ లేకపోయినా సరే. జాబ్ చేస్తున్నాడు, ఎవడి మీద ఆధారపడలా జాబ్ చేస్తున్నాడు. ఏ నాన్న నువ్వు చేసే జాబు నాన్న? గవర్నమెంట్ హాస్పిటల్లో ఓపీ ఓపీ రిజిస్ట్రేషన్లో ఉంటావు అంతే కదా? Right, super. Ongole government హాస్పిటల్లో ఓపీలో రిజిస్ట్రేషన్లో వర్క్ చేస్తున్నాడు. అలాగే ఈ పాప కూడా జాబ్ కొడదు, కొడతావు కదా జాబ్, గట్టిగా కొట్టాలి, దిమ్మ తిరిపోలు అందరికీ, పిచ్చెక్కిపోవాలి నేను చూసి కాటరాల పళ్ళు అందరూ. ఇంగ్లీష్ మీడియంలో చదివిన వాళ్ళు కూడా కుళ్ళు కుళ్ళు ఏడ్చేయాలి, అలా కొట్టాలి నువ్వు ఎప్పటికైనా. అర్థమైందా నీకు? అర్థమైపోతుంది నేను ఏం చెప్తే అది, అంతే. సో దేవుడు ఒకరిని హెచ్చించాలనుకుంటే హెచ్చించి తీరతాడు, ఎవడు ఆపలేడు. అర్థమైందా? ఈ పదిహేను ఏళ్లలో చాలా మంది దేవుని సేవలో మమ్మల్ని తొక్కేద్దామని చాలా ట్రై చేశారు. వాళ్ళ తరం కాదు కదా, అలా బాబులు దిగొచ్చిన అవతో నా వెనక నా తండ్రి ఉన్నాడు, అంతే. నా తండ్రి ఉన్నాడు నా వెనక.
సో అలాగే వీళ్ళ వెనక కూడా మన తండ్రి ఉన్నాడు, కాపాడుతాడు, రక్షిస్తాడు, నిలబెడతాడు. పడగొ పడ పడగొట్టినా పడగొట్టనివ్వడు, ఎత్తుకు తీసుకెళ్తాడు, ఎత్తుకుని తీసుకెళ్తాడు. గట్టిగా మాట్లాడితే ఎత్తుకొని ఎత్తుకు తీసుకెళ్తాడు. అది. సో ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు. వీళ్ళందరూ ఇన్స్పిరేషన్. అప్పుడు అక్కడ దేవుడు చెప్తున్నాడు, యేసు ప్రభు చెప్తున్నాడు, ఏమంటున్నాడు చూసారా? ఏమంటున్నాడు? ఆ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్ష పరచబడుటకే వీడు ఎలా పుట్టాడట? గుడ్డివాడిగా పుట్టాను. జెసికా కాక్స్ అని అమెరికాలో మరొక అమ్మాయి ఉంది, చూపిస్తున్నాను చూడండి, స్క్రీన్ మీద చూడండి. జెసికా కాక్స్ అమెరికాలో ఒక అమ్మాయి ఉంది చూడండి, రెండు చేతులు లేకుండా పుట్టింది. చాలా వ్యతిరేకత ఎదుర్కొంది, చాలా అనుమానాలు, చాలా అవమానాలు. ఏమైందో తెలుసా? రెండు చేతులు లేకపోయినా, రెండు చేతులు లేవు, రెండు కాళ్ళతో ఏం చేస్తుంది చూడండి. ఏమి నడుపుతుంది? ఏమి నడుపుతుంది? ఫ్లైట్ నడిపి పారేసింది అది. మరి ఎనిమిది వెళ్దాం మనకి, మనం అలా ఉన్నాం. స్విమ్మింగ్ వచ్చే అమ్మాయికి, హార్స్ రైడింగ్లో టాపు, ఒకటి కాదు రెండుగా చాలా ఉన్నాయి ఆ అమ్మాయికి ఉన్న క్వాలిటీస్, టాలెంట్లు మామూలుగా లేవు. స్విమ్మింగ్ చేయగలదు, హార్స్ రైడింగ్ చేయగలదు, మార్షల్ ఆర్ట్స్లో కూడా ప్రావీణ్యం సంపాదించింది. కరాటేలో బ్లాక్ బెల్ట్, మన మామూలు బెల్టే, తోలు బెల్ట్, అక్కడ బ్లాక్ బెల్ట్. రెండు చేతులు లేవు. మొత్తం మీద పైలట్ అవ్వాలనుకుంది, ఏం చేసింది? అయిపోయింది. సైకాలజీలో డిగ్రీ సాధించింది, బాగా చదువుకుంది. కాళ్ళు లేవని ఏడుస్తూ, చేతులు లేవని ఏడుస్తూ కూర్చోలా, పైలట్ అయిపోయింది. రెండు చేతులు లేకుండా దేవుడు పుట్టించాడు, రెండు చేతులు లేకుండా దేవుడు పుట్టించాడు, రెండు చేతులు లేకుండా దేవుడు పుట్టించాడు. గుర్తుపెట్టుకో, ఆయన ప్రణాళిక లేకుండా ఎవ్వడు ఈ భూమి మీదకి రాలేదు. అన్నీ ఉన్నోళ్ళు ఆలోచించాలి. ఇంత గొప్ప స్థితి దేవుడు అందరికి ఇస్తాడు. నువ్వు ఎదుగు, ఎదగాలని ట్రై చేయి, పని చేయి, ప్రార్థన చేయి, ప్రార్థన చేయి, ప్రయత్నం చేయి, ప్రార్థన చేయి, ప్రయత్నం చేయి, ఎదుగుతావు. ఎదగనిస్తాడు, నిన్ను తీసుకెళ్తాడు ఆయన. నీకు మార్గాలు సుగమం చేస్తాడు, నిన్ను విడువడు, ఎడబాయడు. భక్తిగా ఉండు, జీవితాన్ని వాడుకో, చేతుల్లోకి తీసుకో జీవితాన్ని, జీవితాన్ని చేతుల్లోకి తీసుకో, కష్టపడు, కష్టపడు. ఎవరు అవునన్నా, ఎవరు కాదన్నా, ఎవరు తృణీకరించినా, ఎవరు నిందించినా తగ్గకో. నీ గోల్ రీచ్ అయ్యేంత వరకు అస్సలు తగ్గకో, ముందుకే వెళ్ళు, ముందుకే పో. ఆయన నీకు తోడుగా ఉంటాడు. చిన్న మంట మండితే గాలి తోడైందంటే మహా జ్వాలనం అయిపోద్ది, ప్రజ్వలనం అయిపోద్ది. అలాగే నువ్వు ఒక అడుగే ఆయన తోడుగా ఉండి నడిపిస్తే ఎక్కడికి వెళ్ళిపోతావు, నిన్ను ఎవడ ఆపలేడు. బానిసను తీసుకెళ్ళి ప్రధానమంత్రిని చేశాడు, గొర్రెల కాపరిని తీసుకెళ్ళి రాజుని చేశాడు. ఆ స్థితిలో కూడా వాళ్ళు దేవుణ్ణి విడువలేదు, ఎడబాయలేదు. నువ్వు బ్రతుకు, దేవుని కొరకు గొప్పగా బ్రతుకు, నిన్ను ఉన్నత శిఖరాల మీద నిలబెడతాడు.
ఇది మతం కాదు, జ్ఞానం. ఇది మతం కాదు, సన్మార్గం. ఇది మతం కాదు, మూర్ఖత్వం నుండి విడిపించే దేవుని ఔషధం. మన పిల్లల్ని రగిలింపజేసే జ్వాల వంటి మాట దేవుని ఖడ్గం, దేవుని వాక్యం. వాళ్ళు వాళ్ళు ఇన్స్పైర్ అవ్వాలి, ఇన్స్పైర్ అవ్వాలి. ఇంకెలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు ఆయన సూరజ్, ఆ స్క్రీన్ మీద చూపిస్తారు మీకు చూడండి, సూరజ్ తివారీ, సూరజ్ తివారీ ఆ స్క్రీన్ మీద చూపించండి. అదిగో పవర్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటారు ఆయన్ని. సూరజ్ తివారీ ట్రైన్ యాక్సిడెంట్లో ఆయనకి రెండు కాళ్ళు పోయాయి, ఆ చేయి కూడా పోయింది, రైట్ ఆర్మ్, ఆ పని చేయదు అది. కానీ ఇప్పుడు ఆయన ఐఏఎస్, ఐఏఎస్ ఆఫీసరు. అర్థమైందా? వేళ్ళు పోయినా చేతులు పోయినా కష్టపడి చదివి ఇరవై ఏడేళ్లకు ఐఏఎస్ అయి కూర్చున్నాడట. కష్టపడితే ఏదైనా సాధించవచ్చు, దేవుని కృప తోడుగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. అందుకే కళ్ళు లేవు ప్రభువా, నోరు పని చేయట్లేదు ప్రభువా, మొగోణ్ణి ప్రభువా, చెవిటోడిని ప్రభువా, గుడ్డోడిని ప్రభువా, సొట్టుంది ప్రభువా, పొట్టుంది ప్రభువా అనుకో. కారణాలు చెప్పుకో, వంకలు పెట్టుకోకు, ఎదుగు. దేవుని తోడులో తోడుగా ఉంటాడు, ఎదిగి చూపించు. యోసేపుకు తోడున్నావు ప్రభువా, దావీదుకు తోడున్నావు ప్రభువా, దానియేలుకు తోడుగా ఉన్నావు ప్రభువా, నాకు తోడుగా ఉన్నావు, మోషేకు తోడుగా ఉన్నావు. వాళ్ళు ఎదిగారు, గొప్పవాళ్ళు అయ్యారు. నీ భక్తులందరికీ తోడుగా ఉండి కాపాడి ఉన్నత స్థితిలో నిలబెట్టావు. లోకంలో చాలామంది ఏ అవయవాలు లేకుండానే గొప్ప గొప్ప విజయాలు సాధిస్తున్నప్పుడు అన్ని బాగున్నోళ్ళు లేచి నిలబడండి సరే, అన్నీ బాగున్నోళ్ళు లేచి నిలబడండి అన్నాను. అన్నీ బాగున్నోళ్ళు, ఏమి బాగోలేని వాళ్ళు కూర్చోండి కింద. అంటే సిద్ధపడండి ధైర్యంగా. వయసు అయిపోయిందా అనుకోకు, ఏమైపోవాలా వయసు. బతుకున్నావంటే నీకు ఇంకా ఏదో ఉంది, పనుంది. బతుకున్నావంటే నువ్వు ఏదో పనుంది, నీకు ఏదో అవకాశం ఉంది, నువ్వు ఎదగాలి, గొప్పోడు అవ్వాలి. ఏం చేయగలవా చేయాలి, నువ్వేం సాధించగలవా సాధించి చూపించాలి. నువ్వు చేయలేని ఇతరులతో చేయించగలగాలి, నువ్వు చెప్పలేని ఇతరులతో చెప్పించగలగాలి. నువ్వు గొప్పవాడివి, గొప్పదానివి. భయపడొద్దు, దేనికి భయపడొద్దు, ఎవరికి భయపడొద్దు.